మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మా ప్రభుత్వాన్ని పడగొట్టే దమ్ము ఎవరికీ లేదు, revanth reddy సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. 3 నెలల్లో భారత అధినేత కేసీఆర్ సీఎం అవుతారని కొందరు అంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టే దమ్ము ఎవరికీ లేదని ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. అన్ని వర్గాలను ఇక్కడ నెట్టేట ముంచిన కేసీఆర్ ప్రభుత్వం సో ఎలా వస్తుందని చెప్పేసి అన్నారు. మంత్రి పదవి కూడా రాదన్నారు. ఆదిలాబాద్ జిల్లా నుంచి లోక్సభ ఎన్నికల ప్రచారానికి కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టింది. సో ఇంద్రవెల్లి ఏర్పాటు చేసిన మీటింగ్లో ఈయనైతే ప్రకటించారన్నమాట. ఇంద్రవెల్లి మట్టికి గొప్పతనం ఉంది, ఇక్కడ వేసే ప్రతి అడుగులో పోరాట పటిమ ఉంది. చరిత్ర పుటల్లో పౌరుషం నుంచి చర్చించాలంటే ఇక్కడ రాంజీ గోండ్ గురించి ప్రస్తావించాలి. ఆయన పోరాట స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకున్నాం. అమరవీరుల స్తూపం సాక్షిగా కేసీఆర్ పాలనకు అంతం చేసాం. ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకుంటాం. గూడెలకు రోడ్లు, నాగోబా ఆలయ అభివృద్ధి పనులు ప్రారంభించాం. ఆదివాసీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే అంటే అభివృద్ధి వైపు నడిపించే బాధ్యత తీసుకుంటామన్నారు. సో ఈ విధంగా మొత్తం మీద చూసుకుంటే ఈయనైతే మా ప్రభుత్వాన్ని ఎవరు పడగొట్టే అవకాశం లేదని, కేసీఆర్ మళ్ళీ సీఎం అవడం కలే అని చెప్పేసి అన్నారన్నమాట. లోక్సభ ఎన్నికలకు శంకరాం అయితే పూరించారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.